హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ మీ యొక్క WhatsApp group, social media groups share చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. బంగ్లాదేశ్ విమాన ప్రమాదంలో 19కి పెరిగిన మృతుల సంఖ్య, కూలిపోయింది చైనా తయారీ విమానం. బంగ్లాదేశ్లో కూలిపోయిన యుద్ధ విమానం, 16 మంది విద్యార్థులు, ఇద్దరు టీచర్లు, ఒక పైలట్ మృతి, కొనసాగుతున్న సహాయక చర్యలు. మొన్న మనం రీసెంట్గా చూసినాము, ఆ ప్లేన్ కూలిపోవడంతో, క్రాష్ అవడంతో అన్ఎక్స్పెక్టెడ్గా 270 నుంచి 280 మంది దాకా చనిపోవడం జరిగింది. సో ఇదొకటి మళ్ళీ ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పుడు ఎట్లుందంటే ప్రయాణికుల్లో అసలు ఈ ఏరోప్లేన్లలో జర్నీ చేయాలన్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొంది. సో ఇక్కడ ఇది వచ్చేసి మాత్రం యుద్ధ విమానంగా మనం చూసుకోవచ్చు. సో ఇది పైనుంచి పోతే అన్ఎక్స్పెక్టెడ్ కూలిపోవడంతో కింద ఉన్నటువంటి వాళ్ళు 16 మంది చనిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇది చాలా బాధాకరంగా మనం భావించవచ్చు. సో మొన్న కూడా ఏదైతే మెడికల్ కాలేజ్ దాని మీద పడటంతో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది, ప్యాసింజర్స్. సో ఇప్పుడు వచ్చేసి ఆ యుద్ధ విమానం కూలడంతో 16 మంది విద్యార్థులు, ఆ ఇద్దరు టీచర్లు, ఒక పైలట్ మృతి చెందడం జరిగింది. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతున్నాయి ఈ విధంగా కాబట్టి సో టెక్నికల్గా ఏ ఇష్యూస్ ఉన్నా రెగ్యులర్గా మనం ఏది చేసినా కానీ దాన్ని మనం పర్యవేక్షణ లోపంతోనే ఈ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి సిబ్బంది కానీ చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఇన్సిడెంట్స్ మరలా జరగకుండా చూడాల్సిందిగా కోరుతాం. అన్ఎక్స్పెక్టెడ్ అనుకోని ఆ రీజన్స్తోని అది ఎక్కడి నుంచో వచ్చేసి యుద్ధ విమానము ఆ స్కూళ్ళ మీద, విద్యా సంస్థల మీద పడడంతో అక్కడ వాళ్ళు చనిపోవడం జరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా చర్యలకు ఏవి జరుగుతున్నటువంటి ఏదైతే ఫ్లైట్లు కూలిపోతున్నాయి కాబట్టి అట్లా జరగకుండా ఉన్నటువంటి విమానయాన శాఖ కానీ, సో ఆర్మీ సిబ్బంది కానీ, ఇట్లా ఈ యొక్క యుద్ధ విమానాలు ఆ ట్రైనింగ్ గురించి తీరుతూ ఉంటాయి కొంతమంది కొన్ని ప్లేసెస్లో. సో ఆ ప్లేసెస్లో ఓన్లీ ఫారెస్ట్ ఏరియాస్ అయితే బెటర్. ఇటువంటి లోకల్ ఏరియాస్ జనసంచారం ఉన్నటువంటి ప్లేస్లలో తిరగడంతో ఆ జనాలకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి సో వాటి మీద రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందిగా కోరుతాం. రేవంత్ రెడ్డి 10 ఏళ్ల ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై రాజగోపాల్ రెడ్డి ట్వీట్. రేవంత్ రెడ్డి 10 ఏళ్ల ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై రాజగోపాల్ రెడ్డి ట్వీట్. స్పందించిన మల్లు రవి, పార్టీ విషయాలు ఎవరు బహిరంగంగా మాట్లాడవద్దని మల్లు రవి హితవు. 10 ఏళ్లు సీఎంగా ఉంటారని ఏ సందర్భంలో అన్నారో రాజగోపాల్ రెడ్డికి తెలియదని వ్యాఖ్య. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని ఆగ్రహం. ఒక విషయం, ఎందుకంటే ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా మనం చూసుకోవచ్చు, ఆ విధంగా మాట్లాడొద్దు కదా. ఎందుకంటే అందరికి అవకాశాలు, whatever it may be, A party అయినా సరే కానీ నేనే ముఖ్యమంత్రి అంటే అది అధిష్టానం నిర్ణయిస్తుంది కానీ నీకు నువ్వు నిర్ణయించుకోవడం కూడా కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచించాలి. పార్టీ అంతర్గత విషయాలు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీయే కొనసాగుతుంది పరిపాలన అని చెప్పేసి అనాలి కానీ 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి అనడం అది ఆ రాజగోపాల్ రెడ్డి గారి దృష్టికి నచ్చలేదేమో. ఈనాడు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా పెద్దలు ఉన్నారు, పార్టీకి పనిచేస్తున్నటువంటి సీనియర్ లీడర్స్ ఉన్నారు కాబట్టి ఈనాడు ఆ విషయంగా ఆ దిశగా ఆలోచించాలి. 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అనడం కొద్దిగా తప్పుగా రావడం జరిగింది. కాబట్టి ఏదేమున్నా గెలిపించేది ప్రజలు. ప్రజలకి ఏది చేసినా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఉన్నటువంటి సమస్యల నుంచి అధిగమించాలి. తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య అయితేనేమి, ఉన్నటువంటి రైతుల సమస్య అయితేనేమి, సో ప్రతి విషయంలో ఈనాడు ఆ ఇచ్చిన హామీలను నెరవేరిస్తే ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకుంటారు. మీరు మీరు డిసైడ్ అవ్వకూడదు కాదు, ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి నాయకులు మీరు కాబట్టి ప్రజలే డిసైడ్ చేస్తారు. ఈ రంగంలో $100 బిలియన్ పెట్టుబడులే మన target. CM Chandrababu. Electronics components manufacturing policy 4.0పై సమీక్ష. అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. IT కంపెనీలకు 3 రీజియన్లు అనుకూలం. అమరావతి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎలక్ట్రానిక్ పరికరాల ఉత్పత్తి విస్తృతమైన అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు. సో అన్ని రంగాల్లో డెవలప్మెంట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ డెసిషన్ చాలా మంచిదిగా మనం భావించుకోవచ్చు. రేషన్ కార్డులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ, ఆందోళన వద్దు. నిరంతర ప్రక్రియ అంటే సజావుగా సాగుతూనే ఉంటుంది, ఇక ఆగిపోడు, మళ్ళీ స్టార్ట్ అవ్వడు, ఆగిపోడు ఉంటుంది. సో ఎవరెవరికి ఆ రేషన్ కార్డు లేదో సో అందరూ అప్లై చేసుకోవచ్చు. ఆ నిరంతర ప్రక్రియ అన్నట్టు కూడా ముచ్చట చెప్పుకొని వస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఎలక్షన్స్ కూడా అంటారు కాదా, ఎలక్షన్ కూడా అంటే మళ్ళీ ఆపేస్తుంటారు. సో ఏదేమున్నా రేషన్ కార్డులు మాత్రం ప్రతి ఒక్కరికి ఉండేటట్టు చూడాలి, గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ నెల 25 నుంచి వచ్చే నెల 10 వరకు రేషన్ కార్డుల పంపిణీ. ఇప్పటి వరకు 7 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేసినట్లు వెల్లడి. రేవంత్ 46 సార్లు ఢిల్లీకి వస్తే ప్రధానిని కలిశారు, కానీ రాహుల్ అపాయింట్మెంట్ దక్కలేదు. తెలంగాణ బీజేపీ చీఫ్ ప్రధానమంత్రి కేంద్ర మంత్రులు ఎప్పుడు సమయం కోరినా ఇచ్చారన్న ఎన్ రామచంద్రరావు. సొంత పార్టీ సీఎంకు రాహుల్ గాంధీ ఎందుకు సమయం ఇవ్వడం లేదని నిలదీత. బీజేపీ మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకమన్న తెలంగాణ బీజేపీ అధినేత రామచంద్రరావు గారు ఏమంటున్నారంటే ముచ్చట మొత్తం మీద ఈనాడు నరేంద్ర మోడీ గారిని కలవాలని చెప్పేసి అపాయింట్మెంట్ కోరితే రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇచ్చిన రాహుల్ గాంధీ గారు ఎందుకు ఇస్తలేరు, ఏం జరుగుతుంది అంతర్గతంగా అని చెప్పేసి రామచంద్రరావు గారు ప్రశ్నిస్తున్నారంట. మరి ముఖ్యమంత్రి గారు ఏం జరుగుతుంది, మరి రాహుల్ గాంధీ గారు ఎందుకు అలిగిర్రా లేకపోతే ఏమైంది చూసుకో. మరి అక్రమ వలసదారులను బయటకు ఈడ్చేయాలి, ట్రంప్ హెచ్చరిక. సిబిపి అధికారులపై అక్రమ వలసదారుడి కాల్పులు. ఈ ఘటన తీవ్రంగా స్పందించిన డొనాల్డ్ ట్రంప్. జో బైడెన్ పాలనలో దేశాన్ని అక్రమ వలసదారులతో నింపేశారని ఆగ్రహం. వారందరినీ ఇప్పుడు సరిహద్దు బయటకు విసిరేస్తామన్న అధ్యక్షుడు. ఇక ఎట్లుందంటే ఇప్పుడు అందరు మా దగ్గరికే వస్తారు, మరి మాది మొత్తం నిండిపోతుంది ఎట్లా అని చెప్పేసి ట్రంప్ ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అనమాట. సో ఎప్పటి నుంచో కట్టడి చేయాలి కదా ఇదంతా. ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు ఇండియాలోకి వచ్చే వాళ్ళు ఉంటారు, ఇక్కడ స్థిరపడిపోయిన వాళ్ళు ఉంటారు, అక్కడికి వెళ్ళే మళ్ళీ వారి ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వచ్చే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారు. విద్య గురించి అయితేనేమి, ఏమన్నా హాస్పిటల్ చికిత్స గురించి అయితేనేమి, ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీకి రావడం జరుగుతుంది. కానీ ఈనాడు మొత్తం డొనాల్డ్ ట్రంప్ పెట్టినట్టు ఉంటుంది పోకడ లెక్క ఉన్నది. ఆయనకు మరి ఏ విధంగా ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. నేనే ఒక దేశానికి కింగ్ అనుకుంటే అది కాని పని, ప్రజలు ఎట్లా చేయాలో అట్లా చేస్తారు.
కృష్ణానది పరివాహక ప్రాంతాలకు ప్రజలకు ఏపీఎస్డిఎంఏ అలర్ట్. ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు. బ్యారేజీ వద్ద 12 అడుగుల పూర్తి స్థాయి నీటి మట్టం. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వర్షాలతోనే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ముందస్తుగానే జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అమరావతికి డిక్లరేషన్ విడుదల చేసిన సీఎం చంద్రబాబు. 2030 నాటికి అమరావతిని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మార్చేందుకు కార్యాచరణను ప్రకటిస్తూ డిక్లరేషన్. రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి అనుకూల పరిస్థితులను కల్పించాలనేది ప్రభుత్వ లక్ష్యమన్న సీఎం. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి దేశంలోని అతిపెద్ద ఎకోసిస్టమ్ను రాష్ట్రంలో నెలకొల్పడమే డిక్లరేషన్ ఉద్దేశం అన్నట్టు చంద్రబాబు నాయుడు. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అమరావతిగా డిక్లరేషన్ విడుదల చేసిన సీఎం చంద్రబాబు నాయుడు. ఇది ప్రతీకార చర్య. మిథున్ రెడ్డి అరెస్ట్పై జగన్ స్పందన. ఏపీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్ట్ రాజకీయ కుట్రగా అభివర్ణించిన జగన్. ప్రజలకు అండగా నిలిచే వారిని అణచివేస్తున్నారని ఆగ్రహం. జగన్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు అది ఏమైంది, ఏం జరిగిందో మనకి విచారణలో చేపడతారు, కానీ ఈనాడు అనవసరంగా అరెస్ట్ చేసిర్రు అని చెప్పేసి గతంలో మీరు కూడా ఎవరెవరు అరెస్ట్ చేయించారో తెలియదా జగన్ గారు? ఏం జరిగింది, ఏం రాజకీయాలు చేసినారు, ఎందుకు ఇప్పుడు మిమ్మల్ని ప్రజలు పక్కకు పెట్టినారు? ఇప్పుడు మీరు అరెస్ట్ అయితేనేమో అక్రమ అరెస్టులు, అదే మీరు వేరే వాళ్ళని అరెస్ట్ చేపిస్తేనేమో సక్రమం అరెస్టు. కేరళ మాజీ ఉప ముఖ్యమంత్రి అచ్యుతానందన్ కనుమూత. గత నెలలో ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన అచ్యుతానందన్ 2006 నుండి 2011 వరకు కేరళ ముఖ్యమంత్రిగా పనిచేసిన అచ్యుతానందన్ 2016 వరకు అసెంబ్లీకి ఎన్నికైన అచ్యుతానందన్, కేరళ మాజీ ముఖ్యమంత్రి అచ్యుతానందన్ కనుమూత ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుందాం. కోనేరు హంపికి ఆల్ the best చెప్పిన రేవంత్ రెడ్డి. వరల్డ్ కప్ లో దూసుకుపోతున్న కోనేరు హంపి సెమీస్ కు చేరిన తొలి భారతీయ మహిళగా రికార్డ్. వరల్డ్ కప్ లో హంపి విజయం సాధించాలని ఆకాంక్షించిన రేవంత్ రెడ్డి. సో ఈనాడు స్పోర్ట్స్ పైన కూడా చాలా మందికి ఇంట్రెస్ట్ తగ్గిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈనాడు ఒకప్పుడు స్కూల్ అంటే గ్రౌండ్ స్కూల్ కంటే పెద్దగా 2-3 అంచెలు ఉండేది. ఇప్పుడు గ్రౌండ్లే గతి లేవు స్కూళ్ళకి. ఈనాడు స్పోర్ట్స్ పైన అవగాహన కార్యక్రమాలు తగ్గినాయి. స్పోర్ట్స్ లేకుండా ఏది స్పోర్ట్స్ క్రీడల్లో పాల్గొనడానికి గ్రౌండ్లు లేకుండా కానీ స్కూల్లో పర్మిషన్లు ఇస్తున్నారు. ఒక ఇండోర్ గేమ్స్ లేవు, ఒక అవుట్డోర్ గేమ్స్ లేవు. ఉన్నటువంటి క్లాస్ రూమ్స్కే గతి లేవు. ఈ ఇండోర్ గేమ్స్ ఆడడానికి ఒకటి రూమ్ లాంటి ఇండోర్ గేమ్స్ చెస్ కానీ క్యారమ్స్ కానీ ఈ విధంగా కొన్ని గేమ్స్ ఉంటాయి ఇండోర్గా ఆడుకునేది. ఆ క్లాస్ రూమ్స్కే క్లాసులు సరిపోతలేవు పిల్లలకి. ఏ ఇండోర్ గేమ్స్ లేవు, నా అవుట్డోర్ గేమ్స్ లేవు. మరి పర్మిషన్లు ఎట్లా వస్తున్నాయో అర్థం కావు స్కూళ్ళకు. ఖచ్చితంగా స్పోర్ట్స్ పైన అవగాహన కల్పించాలి, క్రీడల పైన అవగాహన కల్పించాలి. ఈనాడు గ్రౌండ్ లేని అసలు స్కూల్కే పర్మిషన్ ఇవ్వదు. సభలో నాకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం లేదు, రాహుల్ గాంధీ ధ్వజం. ప్రారంభమైన పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రతిపక్షాల హక్కులను కాలరాస్తున్నారన్న రాహుల్ అనమాట. ఈ మైకే ఇస్తలేరంట రాహుల్ గాంధీకి. ఈయన టీ రాదు, ఇస్తే ఏం మాట్లాడు చూడొచ్చు కదా, ఏం చెప్తాడు వినాలి కదా. అరే అట్లా చేయడం తప్పు కదా.
జీవో 49పై రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆదివాసీలకు శుభవార్త చెప్పిన తెలంగాణ ప్రభుత్వం. కొమరంభీం కన్జర్వేషన్ కారిడార్ జీవోను నిలుపుదల చేసిన ప్రభుత్వం ఆదివాసీల ఆందోళనలను నివృత్తి చేసే వరకు జీవో అమలు నిలిపి ఉంచాలన్న ప్రభుత్వం అనమాట. ఎవరికి ఆదివాసీలకి అన్యాయం చేయొద్దు, ప్రజలకు అన్యాయం చేయొద్దు. ఏదున్నా సమస్యలుంటే ఆలోచన పూరితంతో కూర్చొని, ముఖ్య నేతలు కూర్చొని, లీడర్లు కూర్చొని ఆలోచించి సమస్యను పరిష్కరించుకోవాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చేస్తే బాగుంటుంది. ఆధారాలు చూపించాం కాబట్టి కోర్టు రిమాండ్కు పంపింది అనిత. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుపై ఏపీ హోంమంత్రి వివరణ. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం, ప్రతి పోలీస్ స్టేషన్కు 2 డ్రోన్లు అందిస్తామని వెల్లడి. మంచి మంచి విషయం చెప్పినారు మనకి ఈనాడు హోంమంత్రి గారు. ఏదంటే ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్పై హోంమంత్రి క్లారిటీ ఇచ్చినారు అనమాట. ఆయన తప్పు చేసింది కాబట్టి ఈనాడు కోర్టు ముంగట సాక్ష్యాలు ప్రవేశపెట్టాం కాబట్టి అరెస్ట్ చేసినారు. ఎంపీ అయితే ఏంది, ఎవరైతే ఏమని చెప్పేసి ముచ్చట చెప్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్కి 2 డ్రోన్ కెమెరాలు అనమాట. ఏదైతే కవరేజ్ చేయడానికి సర్వేలెన్స్ ఏం జరుగుతుంది, ఏ ఫామ్ హౌస్లో ఏమైనా జరుగుతున్నాయా, పత్తాలు ఏడాడుతున్నారు, ఎట్టెట్ట పరిస్థితులు అని చెప్పేసి నిత్యం ట్రాఫిక్ జామ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, సో వర్షం పడినప్పుడు ఎక్కడ ఏ పరిస్థితులు నెలకొంటున్నాయని చెప్పేసి పర్యవేక్షించడానికి, సో ఏమైనా ఇన్సిడెంట్స్ ఏమైనా అల్లర్లు జరిగినప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి వీడియోగ్రాఫర్ జర్నలిస్ట్ అయినా వాళ్ళని కూడా కొట్టేటటువంటి పరిస్థితి కాబట్టి పైనుంచి డ్రోన్ అబ్జర్వేషన్ చాలా క్లారిటీ ఉంటుంది కాబట్టి ఆ దిశగా ఆలోచించడం చాలా గొప్పతనం. సో ఈ తెలంగాణలో కూడా చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.